హాయ్ ఫ్రెండ్స్, నేను సుంకర కళ్యాణి, జనసేన పార్టీ వీర మహిళను, అలాగే భారతీయ కాపు సేవా సమితి రాష్ట్ర మహిళా కార్యదర్శిని. ఈరోజు నిజంగా చాలా హ్యాపీగా ఉంది అండి. పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ బాబుకి హెల్త్ కూడా బాగుంది అన్నట్టుగా చెప్పారు కదా, చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఉదయం అయితే ప్రకాశం డిస్టిక్ ఒంగోలు పట్టణంలో మంగమ్మ కాలేజీ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్లో ఆ బాబుకి ప్రత్యేక పూజలు నిర్వహించే ప్రోగ్రాంలో నేను, నా కుమారుడు పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈవినింగ్ మా ఎంపీ గారు ఒంగోలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి కూడా లాస్ట్ టైం హెల్త్ బాగాలేక ఆపరేషన్ జరిగింది. సో తను కోలుకున్నారనమాట. ఆయన్ని ఈరోజు మర్యాదపూర్వకంగా కలవడం కూడా చాలా హ్యాపీగా ఉంది. నా కొడుకు నిద్రపోవటం లేదు, నాకు కూడా నిద్ర రావటం లేదు. సో ఈ వీడియో అయితే చేసేస్తున్నాము. అక్కడ కింద పడిందంట అది, తీసాను. సో ఫ్రెండ్స్, అది అండి నాకైతే ఈరోజు జరిగిన ప్రోగ్రామ్స్ అయితే ఇవి. ఈ ప్రోగ్రామ్స్ అన్నిట్లో నా కొడుకు ఉండటము నిజంగా చాలా హ్యాపీగా ఉంది. చిన్న వయసులోనే ఒక బుల్లి జన సైనికుడు లాగా పేరు తెచ్చుకున్నాడు నా కొడుకు. సో అందుకు కూడా చాలా సంతోషము. ఇంకోటి ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారి కుమారుడు ఇంకా మంచి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బాయ్ బాయ్ చెప్పు నాన్న.
బాయ్.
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 బాయ్. అమ్మో.